నేను ఎం శ్రీనివాస్ సాగర్, బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా కన్వీనర్. గతంలో ఒక రెండు మూడు నెలల్లో జరగబోవు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి బీసీ సమాజ్ భవిష్యత్తు ప్రణాళిక ఏంటి, మేము ఎలా ముందుకెళ్తున్నాం అనే కాన్సెప్ట్లో ఈరోజు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు కూడా మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో అరవై ఐదు నుంచి డెబ్బై శాతం ఉన్న బీసీ జనాభాకు సంబంధించి అన్ని పార్టీలు ఆలోచించి బీసీ అభ్యర్థికి టికెట్ ఇవ్వాలని బీసీ సమాజ్ ప్రధాన డిమాండ్. ఆల్రెడీ కొన్ని పార్టీలు తమ తమ అభ్యర్థులను ప్రకటించినట్లుగా అక్కడక్కడ మనం ప్రచార మాధ్యమాల్లో చూస్తూనే ఉన్నాం. కాంగ్రెస్ నుంచి అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు, బీ టీఆర్ఎస్ నుంచి కూడా అగ్రవర్ణ వాళ్ళు ముందుకెళ్తున్నాం అన్న కోణంలో జరుగుతుంది. అటువంటి కోణంలో అన్ని రాజకీయ పార్టీలకు మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, బీసీ సమాజం అనేది ఒక వ్యక్తికో, ఒక వ్యవస్థకో, ఒక పార్టీకో అనుబంధంగా నడిచే సంస్థ మాత్రం కాదు. మాది ప్రధాన ఎజెండా బీసీ రాజ్యాధికారమే ధ్యేయంగా ముందుకెళ్తున్నటువంటి ఒక సంస్థ. పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం మేము పార్టీలకు అతీతంగా ఒకటే మేము ముందుకెళ్తున్నాం. ఎవరైనా సరే బీసీ అభ్యర్థికే సీటు కావాలనేదే బీసీ సమాజ్ ప్రధాన డిమాండ్. ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అగ్రవర్ణాలకి ఇచ్చినట్లే కనిపిస్తుంది. ఆల్రెడీ ఇక్కడ గతంలో మంత్రిగా పనిచేసిన శ్రీనివాస్ గౌడ్ కూడా ఉన్నారు. ఒకసారి ఆలోచించాలి, రెండుసార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి భారతీయ బీఆర్ఎస్ నుంచి కూడా అతనికి ఆప్షన్ వచ్చినా బీసీ సమాజ్ పనిచేస్తుంది. కాంగ్రెస్ నుంచి గతంలో చాలా ఏళ్ళుగా పనిచేస్తున్నారు, ఎన్పి వెంకటేష్ కానీ ఇంకా ఇతర సంజీవ్ ముదిరాజ్ అని ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు కదా. అటువంటి వాళ్ళకి ఎవరికి ఇచ్చినా కూడా బీసీ వాదమే ప్రధాన ఎజెండా బీసీ సమాజ్ కాబట్టి అటువంటి వ్యక్తులకు ఇస్తే మేము ముందుండి పనిచేస్తాం. ఇంకొకటి ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఒకసారి ఆలోచించవలసిన విషయం ఏంటంటే, వాళ్ళు బీసీ ముఖ్యమంత్రి అంటూ బీసీని ముఖ్యమంత్రి చేస్తూ అంటూ బీసీలకు అత్యధిక సీట్లు మన శాసనసభ ఎన్నికల్లో మనం చూసినాం. అటువంటి జాతీయ పార్టీ రాష్ట్రానికి వచ్చేసరికి మాత్రం వాళ్ళ అగ్రవర్ణాలకే మళ్ళీ వాళ్ళ తాంబూలం ఇస్తున్న దానికి మనం ప్రత్యక్షత ఉండగా రెండు మూడు రోజుల కింద జరిగిన జిల్లాల అధ్యక్షుల ఎన్నికల్లో మనం క్లియర్గా కనిపిస్తుంది. మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో మహబూబ్నగర్, నారాయణపేట రెండు జిల్లాలో కూడా బీసీ అభ్యర్థులను కాదని అక్కడ ప్రజెంట్గా ఉన్న ఇద్దరు బీసీలను కాదని అక్కడ ఇద్దరు రెడ్డి వర్గాలకే కేటాయించారు. ఈ విషయంలో అసలు ఏ విధంగా ఆలోచించి ముందుకు పోతుంది బీజేపీ రాష్ట్ర నాయకత్వం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. దీంట్లో ప్రధానంగా గత పద్నాలుగు సంవత్సరాలుగా వివిధ పార్టీలు వివిధ హోదాలో పనిచేసిన బీజేపీ కోశాధికారి శాంతికుమార్ గారు ఉన్నారు కదా, అటువంటి వ్యక్తికి అటువంటి వ్యక్తి పనిచేస్తున్న వ్యక్తి కాబట్టి అటువంటి వ్యక్తికి ఇస్తే బీ సమాజ్ అతని గెలుపునకు మేము కృషి చేస్తాం. ఎందుకొరకంటే ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో రెండు జిల్లా అధ్యక్షులను బీసీలను మార్చి అగ్రవర్ణాలకు ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ ఈ కోవలైన భారతీయ జనతా పార్టీ ఆలోచించి ఎంపీ సీట్ను బీసీలకు త్యాగం చేయాలని చాలామంది నాయకులు కొన్ని సందర్భాలు చెప్పారు. బీసీల కొరకు త్యాగం చేస్తున్నాం, బీసీలకు టికెట్ ఇస్తాం, వాళ్ళ వంతు గెలుపు చేస్తామని. గతంలో డీకే అరుణ గారు గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీల కొరకు నా సీట్ను త్యాగం చేస్తున్నా అని చెప్పి ఆ అసెంబ్లీ ఎన్నికలు ముందుకు పోవడం జరిగింది. ఈ అధ్యక్ష ఎన్నికల్లో కూడా డీకే గారు ప్రధాన పాత్ర ఎన్నుకుని నడిపించిన అనేది ఒక వాదన వినిపిస్తుంది. కాబట్టి మహబూబ్నగర్ ఎంపీ అభ్యర్థిగా బీసీ అభ్యర్థి అయిన శాంతకుమార్ గారికి సీట్ ఇప్పించి ఆయన గెలుపులో ఎన్నుకొని నడిపించాలని బీసీ సమాజ్ భావిస్తుంది. మరొకసారి అన్ని రాజకీయ పార్టీలకు బీసీ సమాజ్ చేసే విజ్ఞప్తి ఒక్కటే, అరవై నుంచి డెబ్బై శాతం ఉన్న బీసీ జనాభాకు మహబూబ్నగర్ పార్లమెంటు సీటు బీసీలకు కేటాయించాలని, పార్టీలకు అతీతంగా ఏ పార్టీ బీసీకి సీటు ఇచ్చినా బీసీ సమాజ్ వారు వెన్నంటే ఉండి వారి విజయంలో మేము కీలక పాత్ర పోషిస్తామని తెలియజేస్తున్నాం. బీసీల ఎగ్జాంపుల్ ఇక్కడ మహబూబ్నగర్లో శాంతికుమార్ గారు ఉన్నారు, మున్నూరు కాపు. బీఆర్ఎస్లో శ్రీనివాస్ గౌడ్కి ఇచ్చాను అనుకోండి, ఇంకొక పార్టీ ఇంకో వర్గానికి ఇచ్చాను అనుకోండి, వాళ్ళ ఈక్వేషన్ గతంలో వాళ్ళ పార్లమెంట్లో ప్రాతినిధ్యం ఉందా వాళ్ళ కులానికి అనేది ఒకసారి ఆలోచిస్తాం. ఇప్పుడు గౌడ సామాజిక గారికి వెళ్ళి శ్రీనివాస్ గౌడ్ గారికి ఇంతవరకు పార్లమెంట్లో ప్రాతినిధ్యం ఉంది, ఎవరు గతంలో ఎంపీగా పనిచేసిన కాంగ్రెస్కి వెళ్ళి. కాబట్టి మేము ఆప్షన్ ఏం చేస్తాం, ఇంకో ఆల్టర్నేటివ్ మున్నూరు కాపు సామాజిక వర్గం ఇంతవరకు పార్టిసిపేట్ చేయాలి మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో, కాబట్టి అటువంటి వ్యక్తికి మేము ఇస్తాం. అది రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు వాళ్ళు ఎటువైతే నిర్ణయం తీసుకుంటుందో ఎంపీ అభ్యర్థుల లిస్ట్ వచ్చినాక రాష్ట్ర కమిటీ సలహా మేరకు సూచనల మేరకు మేము ముందుకెళ్తాం.